ఫిబ్రవరి 19 నుంచి champions trophy ప్రారంభం కానుంది. దుబాయ్ వేదికగా భారత్ మ్యాచ్లు జరగనున్నాయి. చివరిసారిగా 2013లో టీమిండియా champions trophy విజేతగా నిలిచింది. అప్పుడు ఎంఎస్ ధోని నాయకత్వం వహించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు Rohit Sharma సారథ్యంలో భారత్ బరిలోకి దిగనుంది. ఈ క్రమంలో స్టార్ ఆల్రౌండర్ hardik pandya ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. భారత్ బ్రాండ్ క్రికెట్ను ఛాంపియన్స్ ట్రోఫీలో ప్రదర్శించేందుకు సిద్ధంగా ఉన్నామన్నాడు. ఐసీసీ లాంచ్ చేసిన క్యాంపెయిన్లో pandya, shaheen afridi మాట్లాడారు. అయితే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని 8 ఏళ్ల తర్వాత నిర్వహించనుండడం క్రికెట్కు బూస్టింగ్ లాంటిది. వన్డే ఫార్మాట్కు మరింత వన్నె తీసుకొస్తుందని భావిస్తున్నా. ఈ ఐకానిక్ టోర్నీ కోసం అభిమానులతో పాటు ప్లేయర్లం కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం. భారత్ కూడా సిద్ధంగా ఉంది. మా బ్రాండ్ క్రికెట్ను ప్రదర్శించాలని ప్రతి క్రికెటర్ ఉవ్విళ్లూరుతున్నాడు అని pandya తెలిపాడు. అలాగే పాకిస్తాన్కు క్రికెట్ అంటే కేవలం ఆట మాత్రమే కాదు, ఇదే మా ప్యాషన్, మా గౌరవం, మా గుర్తింపు. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగబోతున్నాం. ఛాంపియన్స్ ట్రోఫీకి ఆతిథ్యం ఇవ్వడం మరింత ఆనందంగా ఉంది. ఫిబ్రవరి 19 కోసం పాకిస్తాన్ మొత్తం ఎదురు చూస్తోంది. ఇంతకంటే మరేదీ మాకు ముఖ్యం కాదు అని పాకిస్తాన్ స్టార్ పేసర్ shaheen afridi అన్నాడు. ఇక ఈ రెండు ఇండియా పాక్ దేశాల మధ్య వచ్చే నెల 23న మ్యాచ్ జరగనున్న విషయం తెలిసిందే.